కారం లేకుండా ఉన్న వాళ్ళు తినేస్తున్నారు.
ఆ. ఏం కావాలా? చెలిక్కాయలు.
ఏమే?
తా, తా, తా. యాడికి వా? ఓ. వాన వాన వెన్నెల వాన కురవని కురవని. హాయ్ బా బా గో వాన వాన వెళ్ళు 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 పో. వెళ్ళు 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 పో. పద పద. వాన వాన వెన్నెల వాన. Rain is on. ఏయ్ పో. Rain is on. Gone is rain. ఉరుములు మెరుపులు దాడులతో వస్తుంది వాన. అబ్బా చలి. చలి అంటే చలి కాదు, ఉరుములు అంటే ఉరుములు కాదు. వానకి వాన తడుద్దాం. మనం వెళ్దాం. ఎక్కడికి? చూడ, ఇవంతా నీళ్ళే. ఎక్కడికి? జారుతుంది, జారుతుంది. ప, ప, ప. వేసిన అన్నం తినలా, కూర మాత్రం తినింది, తినేస్తున్నది. వానలో మనకు పెద్ద పని ఉందిలే. వాన ఎట్లా కురుస్తా ఉందబ్బా.
గాలి, గాలి. గాలి బీభత్సం అంటే బీభత్సం. టెంకాయ చెట్టు ఊగిపోతా ఉంది. టెంకాయలు పడితే బాగుండు అట్లయితే. అన్ని చెట్లను ఊగుతా ఉన్నాయి. ఓయ్. వాడికి ఇంకా కావాలంట. నీళ్ళా? నీళ్ళా? గాలి అయితే బీభత్సంగా తోలుతా ఉంది. గాలి, వాన అన్ని కలిసి వచ్చేసి గుడు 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 గుడు. బా, వైర్లు కూడా కింద పడుతున్నాయి. వాన అయితే బీభత్సంగా పడతా ఉంది. మీ ఊర్లో పడతా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అల్లల్లో గుట్టంతా వానే అండి. సరదాగా లైవ్కి వచ్చేసా, మరి మీరు రారా? మేము లైవ్కి వచ్చేసామండి, మీరు రారా? వాన అయితే బీభత్సంగా పడతా ఉంది. వాన చూసారా? ఓ! మీ ఊర్లో వాన పడతా ఉందా? కామెంట్ చేయండి. వాన అయితే చెట్లు మొత్తం, చెట్లు అల్లాడుతున్నాయి. చెట్లు అయితే అల్లాడుతా ఉన్నాయి. ఏం చేసేది? హలో. చెట్లా. హాయ్. వర్షం నీళ్ళు తడిసిపోతున్నాం. వర్షం అయితే బీభత్సంగా పడుతా ఉంది. మీ ఊర్లో వాన పడతా ఉంటే కామెంట్ చేయండి, ఒక లైక్ వేసుకోండి కదా. పుసుకన పుసుకన వానలో అన్నం తింటా ఉంది. చల్ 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 చల్లే.
ఓహో, తెలీదే. వానలో ట్రాక్టర్తో దున్నుతున్నారు. ఉరుముల మెరుపులతో వాన అయితే బీభత్సంగా పడిపోతా ఉంది. మీ ఊర్లో పడుతూ ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అడ్డడ్డే, ఉరుములు మెరుపులు ఎక్కడికి? వానని తీస్తున్నాను. అవకి బా, అవకి బా. అమ్మో, అమ్మో. మా బుడ్డోడు కెమెరాలో పడకూడదు. వాన, వాన, వెన్నెల వాన, కురువని, కురువని. Bye friends, bye, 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 bye.